పశ్చిమ గోదావరి జిల్లా వార్షిక నేర నివేదికను ఎస్పీ రవిప్రకాష్ వెల్లడించారు. జిల్లా పోలీస్ యంత్రాంగం సమిష్టి కృషితో రెండు వేల ఇరవై మూడులో నేరాలు తగ్గాయని తెలిపారు. గంజాయి, మద్యం అక్రమ రవాణాకు అడ్డుకట్ట వేశామని వివరించారు. తాళం వేసిన ఇళ్లల్లో దొంగతనాలు పెరిగాయన్నారు. కానీ రికవరీ కూడా సమర్థంగా చేశామన్నారు. ఇక ఎప్పటికప్పుడు helmet drive, drunk and drive నిర్వహించడంతో రోడ్డు ప్రమాదాలు కూడా తగ్గాయని పేర్కొన్నారు. రెండు వేల ఇరవై రెండులో మొత్తం ఏడు వేల ఎనభై నాలుగు కేసులు నమోదు కాగా రెండు వేల ఇరవై మూడులో అవి ఐదు వేల తొమ్మిది వందల ముప్పై రెండుకు తగ్గాయన్నారు. ఇక రెండు వేల ఇరవై రెండులో పద్నాలుగు హత్యలు జరిగితే రెండు వేల ఇరవై మూడులో పంతొమ్మిది జరిగాయన్నారు. వాహనాల తనిఖీలో ముప్పై ఆరు వేల నాలుగు వందల ముప్పై ఈ చలాన్లు నమోదు చేసి కోటి ముప్పై ఆరు లక్షల రూపాయల జరిమానా విధించామన్నారు. హెల్మెట్ లేని వారికి ఫైన్ వేయకుండా దాని ప్రాధ ప్రాముఖ్యం గురించి అవగాహన కల్పించామని తెలిపారు. ఇక రెండు వేల ఇరవై నాలుగులో మరింత ఉత్సాహంగా పనిచేసి నేరాలకు అడ్డుకట్ట వేస్తామని పేర్కొన్నారు.
ఇష్యూకి వస్తే లా అండ్ ఆర్డర్ పరంగా బాడీలీ అఫెన్సెస్, మర్డర్స్ కానీ, కొట్టుకున్న కేసులు కానీ ఇవన్నీ కూడా డౌన్ ట్రెండ్ ఉంది మా జిల్లాలో. పోయిన సంవత్సరంకే బాగా తగ్గించాం, దానికంటే కూడా ఈ సంవత్సరం బాగా తగ్గాయి. Reporting of cases seven thousand one hundred around ఉంటే ట్వంటీ ట్వంటీ టూలో ఈ సంవత్సరం అది ఫైవ్ థౌజండ్ నైన్ హండ్రెడ్ చిల్లర వచ్చాయి. అంటే తమరమే పదకొండు వందల కేసులు మాకు తగ్గాయి. క్రైమ్ గురించి వస్తే ఆ, మీకు తెలుసు, ఈ క్రైమ్ ని చాలా వరకు కంట్రోల్ చేయగలిగాం. మా రికవరీ డిటెక్షన్ అంతా కూడాను సెవెంటీ పర్సెంట్ అబోవ్ ఉంది. సుమారు పన్నెండు కోట్ల వరకు మొత్తం సంవత్సరంలో పోతే మేము తొమ్మిది కోట్ల వరకు రికవర్ చేయగలిగాం. దాంట్లో ముఖ్యమైన కేసు తణుకులో టౌన్ లో జరిగినటువంటి ఆ తొమ్మిది కేజీల బంగారం డెకాయిటీ కేసు. దాంట్లో నర్స్